మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్లో వీడియోస్ వచ్చేసి beauty, fashion, life and travel గురించి ఉంటాయి. So welcome to Disou Stories. ఏంటి యాప్రాన్ అండ్ స్పాచులా వేసుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఒక హెల్దీ రెసిపీతో వచ్చేసాను. రెగ్యులర్ పిజ్జా కాకుండా ఈరోజు అయితే వీట్ పిజ్జా ట్రై చేద్దాము. ఇది చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీరు కానీ యూఎస్ఏలో ఉంటే ఈ ఫ్లోర్ వచ్చేసి కాస్కోలో దొరుకుతుంది. ఎప్పుడు ఆ రెగ్యులర్ మైదాతో కాకుండా ఒక్కసారి ఈ వీట్ ఫ్లోర్తో అయితే ట్రై చేద్దాం. Let's get into the vlog. ముందే చెప్పాను కదా, దీంట్లో hard wheat flour, soft wheat flour ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్లో టూ కప్స్ ఫ్లోర్ తీసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ ఈస్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను కాబట్టి one and half spoon salt అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్ సాల్ట్ అయితే వన్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ షుగర్. ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి అలా విస్క్ చేసుకుంటే అన్నీ బాగా మిక్స్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లూక్ వామ్ వాటర్ యాడ్ చేయాలి. అంటే గోరువెచ్చని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈస్ట్ అనేది తొందరగా ఫర్మెంట్ అవుతుంది. అండ్ డవ్ వచ్చేసి మరీ పల్చగా అండ్ మరీ థిక్గా అయితే మిక్స్ చేసుకోకూడదు. నార్మల్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. పిజ్జా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఆల్రెడీ మనం తింటుంది జంక్ ఫుడ్ అని తెలిసి కొంచెం హెల్తీ ఫుడ్ అయితే ట్రై చేద్దాం. సో లాస్ట్లో ఇట్లా డవ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేయాలి. మన దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే ఆయిల్ అయితే యాడ్ చేసి కొంతసేపు దాన్ని రెస్ట్ ఉంచాలి. నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ అయితే రెస్ట్ ఉంచాను. మా ప్లేస్లో కొంచెం కోల్డ్ క్లైమేట్ కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, బట్ డిఫరెన్స్ అయితే ఉంది చూడండి ఫోర్ అవర్స్కి. సో ఇప్పుడైతే డౌని స్ప్రెడ్ చేసుకుందాం. ముందుగా పిజ్జా పాన్ మీద కొంచెం ఫ్లోర్ యాడ్ చేసి డౌని స్ప్రెడ్ చేయాలి. వన్స్ అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పిజ్జా సాస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంది ఉంది కాబట్టి నేను అదే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇంట్లోనే పిజ్జా సాస్ చేసుకోవాలంటే అది కూడా చాలా ఈజీ. కొంచెం పాన్లో ఆయిల్ వేసుకొని chopped garlic and chopped onions add చేసుకోవాలి. వన్స్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. And next onion powder, parsley, oregano, crushed red pepper, black pepper add చేసుకోవాలి. సాల్ట్, పెప్పరికా అండ్ లాస్ట్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే పిజ్జా సాస్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ వన్స్ అలా డవ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫోక్తో చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ సాసెస్ అన్నీ స్టోర్లో కూడా దొరికేస్తున్నాయి రెడీమేడ్గా, బట్ హోమ్ మేడ్ అయితే చాలా బెటర్ ఆప్షన్. ప్రిజర్వేటివ్స్ ఉండవు అండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ సాస్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ సాస్ అయితే యాడ్ చేయకూడదు, జస్ట్ డవ్ అంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేస్తే పిజ్జా మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలా లైట్ స్ప్రెడ్ అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చీజ్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ష్రెడెడ్ చీజ్ కాకుండా స్లైస్డ్ చీజ్ యాడ్ చేస్తున్నాను. సో మీకు ఏ చీజ్ అవైలబుల్గా ఉంటే ఆ చీజ్ యాడ్ చేసుకోండి, బట్ మోజరెల్లా చీజ్ అయితేనే చాలా టేస్టీ ఉంటుంది. పిజ్జాలో అదే ఎక్కువ యూస్ చేస్తారు.
అండ్ వన్స్ అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత టాపింగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ టాపింగ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్న టాపింగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ onions, jalapenos, banana peppers and pepper dew peppers అయితే యాడ్ చేస్తున్నాను. Because మేము పిజ్జా కొంచెం స్పైసీగా తింటాము. పైనాపిల్ టాపింగ్ కూడా చాలా బాగుంటుంది పిజ్జాలోకి, కొంచెం పిజ్జా జ్యూసీగా ఉంటుంది. సో అదైతే ట్రై చేయండి. ప్రజెంట్ నా దగ్గర అయితే పైనాపిల్ టాపింగ్ లేదు. అండ్ కన్వెన్షనల్ ఓవెన్లో ముందుగా ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలి four hundred degrees Fahrenheit. Once preheat అయిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. మీరు పిజ్జాలో ఏ టాపింగ్స్ అయితే ఎక్కువ ఇష్టపడతారో కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేయండి. అండ్ ఫైనల్లీ పిజ్జా అయితే అన్ని టాపింగ్స్తో రెడీ అయిపోయింది. అండ్ బేక్ చేసేద్దాం. సో వన్స్ బేక్ అయిపోయిన తర్వాత ఇది ఫైనల్ లుక్. అండ్ ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం garlic salt, parmesan, oregano add చేసుకుంటే ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అండ్ అంతే, ఇంకా లేట్ చేయకుండా వేడి వేడి పిజ్జా సర్వ్ చేసుకొని తినేయటమే. వీట్ ఫ్లోర్తో ట్రై చేసాం కదా, పిజ్జా టేస్ట్ ఉండదని అస్సలు అనుకోకండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ట్రస్ట్ మీ గాయస్, ఆ క్రస్ట్ అయితే సాఫ్ట్ అండ్ చూయి ఉంటుంది. జంక్ తిన్నామన్న గిల్ట్ అయితే ఉండదు ఇలాంటి పిజ్జాస్ ట్రై చేసినప్పుడు. సో ఇది మా పిజ్జా రెసిపీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేయండి. మరి అన్ని వీడియోస్ ట్రావెల్ వీడియోసే పెట్టేస్తే మీకు బోర్ కొడుతుందని ఇలా ఫుడ్ రెసిపీతో అయితే వచ్చేసాను. సో మీకు ఎలాంటి కంటెంట్ నచ్చుతుందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మేమైతే ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ అస్. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching. Please like, share and subscribe.